అరే చింటూ, మన పక్కింటి సీనిగాడు ఏం పని చేస్తుండ్రా? మొన్నటి నుంచి బాగా సంపాదిస్తున్నట. ఒక కారు కొన్నాడంట, మళ్ళా జాగలు కొన్నాడంట. ఆయనకేమన్నా బంగారు బిందె ఇట్లా దొరికిందటవా?
ఏ, ఏం దొరకలేదే.
మరి ఎట్లా సంపాదిస్తుండురా? ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటాడు మళ్ళా.
వాడు IPL లా బెట్టింగ్ పెడతాడే.
హా? అంతగానం పైసలు వస్తాయా అందులో?
అవునమ్మా, మస్తు పైసలు వస్తాయి అట్లా. అయినా నువ్వెందుకు అడుగుతున్నావు ఇవన్నీ? కొంపదీసి నువ్వు ఇట్లా పెడతావేంది?
ఆ, పెడతారా. నీకు ఎట్లయినా ఏది శాత కాదు కదా. ఇంకా సీనిగాని చూసినా నేర్చుకోరా బాడుకో.
నీ అవ్వ, అటు ఇటు పోయి నా మీకు వస్తేమో నువ్వు.
సరే గాని మనం ఇట్లా బెట్టు పెడదాంరా మరి, ఏమంటావు నువ్వు?
సరేనమ్మా, పెడదాము.
మరి నీ దోస్తులు వాళ్ళని ఉన్నారా రా బెట్టు పెడతానికి?
కూడా ఎందుకు అమ్మా, గా సీనియర్తోనే పెడదాం మనం.
నిజమేరు, ఆ ఆస్తి మొత్తం మనకే రావాలి చూడు మళ్ళా.
సరే అమ్మా, చూస్తా.
మరి ఎప్పుడు పెట్టిస్తావురా బెట్టింగ్?
ఎప్పుడో ఎందుకే, ఇప్పుడే ఫోన్ చేస్తా దానికి. హలో బెట్టింగ్ రాజా, ఏడున్నావురా?
హా మామా, మొన్న కారు కొన్నా కదరా, దానికి పూజ చేపిస్తున్నా. చెప్పురా, ఎందుకు ఫోన్ చేసినావు మరి?
ఏం లే మచ్చా, జర బెట్టు పెట్టిస్తామని ఫోన్ చేసిన.
హా, ఎవంతో ఏం మాట్లాడుతున్నావురా? బెట్టింగ్ అంటే సీనుగాడు, సీనుగాడు అంటేనే బెట్టింగ్, అట్లుంటుంది మరి మనతోని.
జల్దిన రా మచ్చా.
సరే మచ్చా, పూజ అయిపోగానే వస్తా మరి.
A few moments later.
హా, చెప్పురా మచ్చా, దేని మీద పెడతావు మరి?
అమ్మా, ఏ మ్యాచ్ పెడదామే మరి?
నాకేం తెలుసురా గీ మ్యాచ్ల గురించి, పైసలు ఇస్తానికి రెడీ నేను.
సరేనమ్మా. చెప్పురా సీనియర్, ఈరోజు ఏ మ్యాచ్ ఉందిరా మరి?
పంజాబ్ వర్సెస్ RCB మచ్చా.
అవునారా, నాకు నచ్చిన టీమే ఉంది మరి, నాకైతే RCB కావాలి.
సరే గాని నర్సక్క, ఎంత పెడతావు మరి బెట్టు? లక్ష పెడతావా, 2 లక్షలు పెడతావా?
ఆ, గంతగనమా?
గంతే పెట్టానే మరి, అట్లయితే రిచ్ అవుతాం మనం తొందరగా. ఇప్పటిదాకానేమో పెడతా పెడతా అని వెళ్ళాను, ఇప్పుడేమో గిట్లా అంటున్నావు.
సరే, ఈ ఒక్కసారికి నీ మాట వింటా. అరే సీను, 1 లక్ష సెట్ చేసుకోరా.
ఆ, ఓకే నర్సక్క, మ్యాచ్ అయినాక ఫోన్ చేస్తా మరి. పైసలు మాత్రం నెట్టియాలి చెప్తున్నా.
నువ్వెందుకు టెన్షన్ పడతావురా, నేనున్నా కదా.
నువ్వు ఎప్పుడైనా మాట మీద ఉన్నవారా?
సరే, గెలిచినాక చూద్దాం మరి. అరే సీనియా, పైసలు లెక్క పెట్టుకో, ఎట్లయినా RCB గెలుస్తుంది చూడు.
A few moments later.
ఏం మాట మనిషి, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఉన్నావా సచ్చినావా? ఏమ్రా, నీ మోతవారి మాటలు ఎటువైనాయి?
చెప్పురా మచ్చా, నీకే ఫోన్ చేద్దాం అనుకున్నారా నేను.
నువ్వు మాట మనిషిరా, పైసలు ఇస్తానికే ఫోన్ చేసినావు కదా ఇప్పుడు?
లేదు మచ్చా, పైసలు అడుగుతానికి ఫోన్ చేస్తున్నారా.
హా, నువ్వు నాకు ఇచ్చేదా, నేను నీకు ఇచ్చేదా బే? అవులాగా నేను ఎందుకు అడుగుతున్నావురా? నువ్వే నాకు ఇయ్యాల పైసలు.
అది కాదు మచ్చా, మ్యాచ్ ఓడిపోగానే మా అమ్మకు గుండె నొప్పి వచ్చిందిరా, దవాఖానకు వచ్చినాం రాత్రి. ఆపరేషన్ చేసానికి 5 లక్షలు అడుగుతుర్రా డాక్టర్లు. ఎట్లయినా పైసలు సెట్ చేయమచ్చా, నీ కాలు మొక్కుతారా.
మా అమ్మ ముఖమన్న చూడరా ప్లీజ్.
హా, చూసినా మచ్చా, నేను పోతున్నా ఇక. పైసలు అద్దు, నీ లెక్క అద్దురా బాయ్, జూట బాడుకో ఉన్నావు నువ్వు.
ఆ అమ్మ లెవ్వేయిగా, మన డ్రామా అయిపోయింది, మా పైసలు మిగిలినట్టే లెవ్వేయిగా.
పోయిండారా బాడుకోవాడు?
ఆ పోయిండమ్మా, పోయిండు.